హాయ్, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Fathima's Kitchen. ఈరోజు నేను తీల్లి కర్రీ వండుతున్నాను. దీన్ని నల్లెడ అంటారు. మేకలోని పార్ట్స్ ఇదొకటి. టేస్టీగా ఉంటుంది కర్రీ. ఈ కర్రీ చేసే విధానం, ఫస్ట్ ఈ నల్లెడ తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగేసి కొంచెం వాటర్ వేసి కొంచెం పసుపు, ఒక పావు టీ స్పూన్ అంతా పసుపు వేసి, ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేసి మంచిగా ఉడకబెట్టాలి. దీన్ని వాటర్లోనే మంచిగా ఉడకాలి. ఇది చాలా నీస్ స్మెల్ నీస్గా ఉంటుంది దీనిది. ఈ మంచిగా ఉడకాలి. వాటర్లో ఉడికిన తర్వాత ఇట్లా ఉడకబెట్టకుంటే డైరెక్ట్గా కట్ చేస్తే ఇందులో మొత్తం బ్లడ్ వెళ్తుంటుంది అన్నట్టు. అలా కాకుండా ఇట్లా ఉడకబెట్టేసి వండాలి. వండితే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇప్పుడు ఇట్లా కత్తితో ఇట్లా కాటు పెట్టి చూస్తే చూడండి మంచిగా ఉడికిపోయింది. ఉడికినాక దీన్ని వాటర్ వాష్ చేయాలి. నీసుగా ఉంటుంది, ఈ వాటర్ బాగుండవు. వాటర్ వాష్ చేసి ఇట్లా మంచిగా చాకుతోటి మంచిగా కట్ చేయాలి. ఇది కట్ చేసి చూడండి ఎంత మంచిగా ఉడికిపోయిందో. ఇప్పుడు బ్లడ్ అనేది బయటికి రాదన్నట్టు ఇట్లా ఉడికిపోతే. ఇట్లా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఒక మీడియం సైజు 2 ఉల్లిగడ్డలు కట్ చేసి నూనె పోసి నూనెలో ఈ ఉల్లిగడ్డలు కొంచెం ఫ్రై కావాలి. అయినాక అందులో కొంచెం హాఫ్ స్పూన్ అంత పసుపు, ఒక టీ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలపాలి. కలిపినాక ఈ చాలామందికి వండటం రాక తినబుద్ధి కావట్లేదు అంట, కానీ దీన్ని మంచిగా ఒక టైప్లో వండితే చాలా బాగుంటుంది. ఒక 2 టీ స్పూన్లంతా కారం వేసి మంచిగా కలిపేసి ఇప్పుడు ఈ ముక్కలు ఇందులో వేసేయాలి. వేసేసి మంచిగా కలపాలి. కలిపేసి చిన్న మంట మీద ఒక 10 మినిట్స్ ఉడకాలి. ఆల్రెడీ మనం 15 ఆల్రెడీ వాటర్ వేసి ఉడికించాం కాబట్టి ఇప్పుడు ఒక 10 మినిట్స్లో ఉడుకుతుంది. ఒక హాఫ్ స్పూన్ అంతా మిరియాల పౌడరు, హాఫ్ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసి మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసి ఒక చిన్న మంట మీద ఉడకనివ్వాలి. వాటర్ అయితే ఏం పోయట్లేదు ఇందులో, వాటర్ అవసరం లేదు. వాటర్లోనే మంచిగా కుక్ అయింది కాబట్టి వాటర్ అవసరం ఉండదు. మూత పెట్టేసి చిన్న మంట మీద ఒక్క 10 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇట్లా చూడండి, ఇట్లా 10 మినిట్స్ చిన్న మంట చూడండి, మంచిగా గుజ్జులాగా కర్రీ చూడండి ఎంత మంచిగా రెడీ అయిపోయిందో. ఇంత థిక్గా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంతా గరం మసాలా వేస్తున్నా, కొంచెం కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేస్తున్నా. మూత పెట్టి ఒక 2 నిమిషాలు అలాగే ఉంచాలి. ఈలోగా నేను నమాజ్ చదువుకొని వస్తాను. అట్లా మూత పెట్టడం వల్ల కర్రీకి ఇంకా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఒక బౌల్లోకి వేస్తున్నా. ఇట్లా వండితే ఈ కర్రీ అయితే ఎంత టేస్ట్ ఉంటుందో, ఇది మొత్తం ఒకళ్ళే తినొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు అన్నంలో కలిపి చూపిస్తున్నా. ఇంకా చిన్నపిల్లలకైతే అట్లనే ఉడకబెట్టి కారం వేయకుండా వండి తినిపిస్తే చాలా మంచిది. ఇది రక్తహీనతతోటి బాధపడే వాళ్ళకు కూడా, బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఇది తినిపిస్తారు, చాలా మంచిది. బాలెంతలకు కూడా తినిపిస్తారు. ఇది బాలెంతలకు తినిపిస్తే మంచిగా ఉంటుంది, వాళ్ళకి పాలు బాగా వస్తాయి అంటారు పెద్దవాళ్ళు. ఇంకో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చూడండి Fathima's Kitchen.